100 మందిని చంపితే వీరుడంటారు. అదే ఒక్కరి ప్రాణం కాపాడినా దేవుడంటారు.
PawanKalyan ప్రధానమంత్రి సహాయ నిధికి కోటి రూపాయలు, తెలుగు రాష్ట్రాలకు 50 లక్షల రూపాయల చొప్పున సాయం అందించారు.
నువ్వు దేవుడు సామి.
జీవితంలో చాలా చిత్రమైన విషయం ఏమిటంటే మంచి వాళ్లే ఎక్కువ కష్టాలు పడుతూ ఉంటారు. చిత్రమే కాదు, బాధాకరమే.
నువ్వెవడరా? నువ్వెవడివి అని అడుగుతున్నా.
ఎరా నా కొడక, ఏం సోదర్రా?
PawanKalyan సైకో వెధవకి చెప్తున్నా.
అయ్యా పీకే, నువ్వు ఏమీ పీకలేవు.
శత్రు సైన్యం చాలా పెద్దది, మరి మన దగ్గర ధర్మం మాత్రమే ఉంది. సత్యం కోసం పోరాడుతున్నామనే ధర్మం.
ఇప్పుడేం చేస్తాడు మీ హీరో?
ఊరికే చరిత్రని సృష్టించలేము. దానికి కావాల్సిందల్లా చిన్న నిప్పురవ.
ఫలక్ కా దస్తూర్, ఖుదా కా హుకుం
ఆ రోజు కార్చి చంటుకుంది.
జనసేన తెలుగుదేశం కలిపి పోటీ చేయబోతున్న ఎన్నికల్లో
और एक मां की दुआ है।
జగన్ గుర్తుపెట్టుకో, అర్ధ పాతాళానికి తొక్కకపోతే నా పేరు PawanKalyan కాదు.
के हाथों की लकीरों को भी रुखसत कर
నీ పతనం మొదలైంది.
रोकने से भी नहीं रुकेगी तुम्हारी ये सल्तनत।
నువ్వు కూడా.
5 ఏళ్లుగా మా మాటే శాసనమంటూ యంత్రాంగాన్ని నడిపిన మంత్రులు ఓటర్ల తీర్పుకి తలొంచక తప్పలేదు.
కొణిదెల PawanKalyan అనే నేను ప్రజలందరికీ న్యాయం చేకూరుస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. ఈ ఫ్యూడలిస్టిక్ కోటలు బద్దలు కొట్టి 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 తీరుతాం.
వైసీపీని అధపాతాళానికి తొక్కేశాడు.
10 ఏళ్ల క్రితం బాంబేలో వచ్చిన తుఫాన్ గుర్తుందా? అలాంటోడు మళ్ళీ తిరిగి వస్తున్నాడు అంటే.